కాకి గర్వం అనగనగా ఓ చిట్టడవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిడిసి పడుతుండేది ఓ రోజు కాకి ఏమీ ఉబుసిపోక అటువైపుగా ఎగురుతూ వెళుతున్న పిచ్చుకని ఆపి నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు ఏదో పురుగు గెంతినట్టే ఉంది అని వేలాకూలం ఆడింది ఆ మాటలకి పిచ్చుకకి కోపం వచ్చి నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించి చూద్దాం అంది కాకి దానికి పిచ్చుక ఒప్పుకుంది అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతగా ఉంటామన్నాయి ఇప్పుడు మనం ఉన్న మద్ది చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు ఆ తర్వాత వచ్చే జడలమర్రిని దాటుకుని మళ్ళీ ఇక్కడికే రావాలి ముందొచ్చే వాళ్ళే విజేత అని ప్రకటించాయి పందెం మొదలైందో లేదో కాకి సర్రున రావి చెట్టుని దాటి మర్రిమానులోకి దూసుకెళ్ళింది ఆ జడల మర్రి చాలా పెద్దది లెక్కలేనన్ని ఊడలతో దట్టంగా ఉంటుంది దాంతో రెక్కలు రెండు సన్నటి ఊడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచ్చుక సన్నగా చిన్నగా ఉండటం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకొచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఓడల్ని మెల్లగా తొలిచి వాటిల్లో ఇరుక్కున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడూ గర్వపడలేదు ఎవరిని చిన్నబుచ్చలేదు